ఫ్రెండ్స్, ఇప్పుడే ఆంధ్ర వార్త, తెలంగాణకు హైదరాబాద్ రాజధాని తొలగింపుకు కేంద్రం కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాదు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇక మాజీ మంత్రి కేటీఆర్ సెన్సేషన్ కామెంట్ చేశారు. ఏడాది జూన్ వరకే హైదరాబాదు తెలంగాణ రాజధానిగా, ఉమ్మడి రాజధానిగా ఉంటుందని, ఆ తర్వాత కాంగ్రెస్ బీజేపీ కలిపి హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలని కాంగ్రెస్ బీజేపీ మధ్య ఒప్పందం కుదిరిందని ఆరోపించారు. హైదరాబాద్ కేంద్రపాలిత ప్రాంతం కాకుండా అడ్డుకునేది కేవలం బీఆర్ఎస్ మాత్రమే అని పేర్కొన్నారు. బీజేపీ అరాచకాలను అడ్డుకునేటువంటి శక్తి బీఆర్ఎస్కే ఉందన్నారు. ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్ కేంద్రపాలిత కాకుండా అడ్డుకుంటామని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందుకు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎంపీలను గెలిపించాలని అవసరం ఉందని చెప్పారు. 2026 నియోజకవర్గంలో పునర్విభజనలో తెలంగాణకు అన్యాయం జరగకుండా అడ్డుకునే శక్తి బీఆర్ఎస్కు మాత్రమే ఉందన్నారు. బీజేపీ రాజ్యాంగం మార్చకుండా ఆపే పవర్ బీఆర్ఎస్కే ఉందని చెప్పారు. ఏడాదిలోపు కేసీఆర్ మళ్లీ తెలంగాణ శాసించే రోజులు రావాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు బీఆర్ఎస్ని గెలిపించాలని పిలుపునిచ్చారు. లోక్సభ స్థానాల్లో బీఆర్ఎస్ 12 ఎంపీ సీట్లు గెలిస్తే కేసీఆర్ మళ్లీ తెలంగాణ శాసిస్తాడని కేటీఆర్ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. కాగా పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు స్టేట్ పాలిటిక్స్లో సంచలనమే రేపుతున్నాయి అంటున్నారు.